Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కె దినేష్. నేను ఉద్యాన పరిశోధనా స్థానం అనంతపురం తెగుల విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇవాళ మనము ఉసిరిలో మనం పురుగులు తెగుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ప్రధానంగా ఇందులో వచ్చే మొదటి సమస్య బెరడు తొలచు పురుగు. ఈ పురుగులు కాండంలోని వెదురు భాగాన్ని తినేయడం వల్ల కాండము మరియు వాటి శాఖలు చనిపోతూ ఉంటాయి. సో దీని నివారణకు మనము పురుగు విసర్జించిన పదార్థాన్ని తీసివేసి అందులో ఒక లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్లోరిపైరిపాస్ మందును కలిపి ఆ రంధ్రాలలో వేసి మట్టితో కానీ సున్నంతో కానీ పూర్తి చేయడం వలన ఈ పురుగు యొక్క ఉధృతి నుంచి మనం చెట్లను కాపాడుకోవచ్చు. మరొక సమస్య తామర పురుగులు. ఈ తామర పురుగులు లేత ఆకులపైన మరియు లేత కొమ్మలపైన రసాన్ని పీల్చివేసి ఒక గార మాదిరి ఏర్పరుస్తాయి. సో దీని నివారణకు మనం లీటర్ నీటికి సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ మందును కలిపి చెట్లు మొత్తం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. పిండి నల్లి చెట్ల యొక్క లేత భాగాలలో రసాన్ని పీల్చి హానిని కలిగిస్తాయి. వీటి నివారణకు నేలను తాకే కొమ్మలను తరచుగా కత్తిరించుకుంటూ ఉండాలి. అదేవిధంగా వేసవి కాలంలో పొలాన్ని దున్నుకోవడము, పాదులు చదును చేసుకోవడము, పాదులలో రెండు శాతం ఫాలిడాల్ డస్ట్ను కలుపుకోవాలి. దీనితో పాటు లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ క్లోరిపైరిపాస్ను కలిపి కొమ్మ మొదల భాగాలు, చెట్టు యొక్క మొదల భాగము, ఆకులు మొత్తం తడిచేట్టుగా పిచికారీ చేసుకోవాలి. ఈ మందులను కాయ కోత దశలో ఉన్నప్పుడు మనం పిచికారీ చేయరాదు. కావున వేప నూనెను ఐదు మిల్లీలీటర్ల ఒక లీటర్ నీటి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. మరి ఒక సమస్య గాల్ పురుగు. ఇది వర్షాకాలంలో కొమ్మల చివరి అంచు భాగాలలో గుడ్లను పెట్టి అక్కడ రూపొందిన లార్వాలు చెట్టు యొక్క కొమ్మలలో లోని పదార్థాన్ని తినడం ద్వారా కొమ్మలకు హాని కలిగిస్తాయి. దీని నివారణకు లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్లోరిపైరిపాస్ను కలిపి మొత్తం తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. ఆకుముడత పురుగు. ఈ పురుగులు ఆకులను చుట్టి పత్రహరితాన్ని తినడం వలన కిరణజన్య సంయోగక్రియ తగ్గుతుంది. దీని నివారణకు లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్లోరిపైరిపాస్ ద్రావణాన్ని చెట్టు మొత్తం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. పేనుబంక. ఇది చెట్ల యొక్క లేత భాగాలలో పువ్వు మరియు కాయలలో రసాన్ని పీల్చి చెట్లకు హాని కలిగిస్తుంది. ఈ పురుగు ముఖ్యంగా పూత దశలో, పిందె దశలో వచ్చినట్లయితే నష్టం విపరీతంగా ఉంటుంది. దీని నివారణకు మనము లీటర్ నీటికి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా పాయింట్ మూడు గ్రాముల థయోమితాగ్జామ్ను కలిపి చెట్టు భాగం మొత్తం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. ఉసిరి సాగుకు మరి ఒక సమస్య ఈ తెగుళ్ళు. ఈ తెగుళ్ళలో ముఖ్యమైనది తుప్పు తెగులు. ఈ తెగులు వచ్చినప్పుడు ఆకులపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి ప్రథమంగా. ఆ తర్వాత అవి తుప్పు రంగుకు మారిపోతాయి. మనం చేతితో తాకినప్పుడు ఆ రంగు మన చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ తెగులు రావడం వల్ల కాయలు పక్వదశానికి చేరే కంటే ముందే రాలిపోతాయి. కావున ఈ తెగులు నివారణకు మనం హెక్సాకొనజోల్ లేదా ప్రొపికోనజోల్ని ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కోత దశలో వచ్చే మరొక ప్రధాన సమస్య కాయకుళ్ళు తెగులు. వీటి లక్షణాలు మనం చూసినట్లయితే కాయలపై గోధుమ రంగు నీటి వంటి మచ్చలు ఏర్పడతాయి.
కాయల నుంచి చెడు వాసన వస్తూ ఉంటుంది. ఈ సమస్యను మనము నివారించుకోవడానికి కాయలను నిల్వ ఉంచే ముందు రెండు శాతం ఉప్పు ద్రావణంలో కానీ ఒక శాతం బోరాక్స్ మిశ్రమంలో కానీ ముంచి తీసినట్లయితే ఈ సమస్యను మనం నివారించుకోవచ్చు. మరి ఒక సమస్య నల్ల మచ్చలు. ఇవి కాయలు ఏర్పడిన తర్వాత మొదటిగా చిన్నటి నల్ల మచ్చలుగా ఏర్పడి క్రమంగా పెద్దవవుతూ వస్తాయి. సో దీని నివారణకు లీటర్ నీటికి మూడు గ్రాముల కాపరాక్సీ క్లోరైడ్ లేదా ఒక శాతం బోర్డో మిశ్రమాన్ని తొలకరి చిలుకలు పడిన వెంటనే చెట్టు మొత్తం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. ఈ ఉసిరి సాగులో మరి ఒక సమస్య ఫ్రూట్ నెక్రోసిస్. ఈ కాయలపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. క్రమేపీ అవి నలుపు గోధుమ రంగుకు మారిపోతాయి. దీనికి ప్రధానమైన కారణం బోరాన్ లోపం. కావున పిందె దశలో మనం మూడు దఫాలలో పదిహేను రోజుల వ్యవధిలో రెండు శాతం బోరాన్ పిచికారీ చేయడం వలన ఈ సమస్య నుంచి మనం ఉసిరి సాగును కాపాడుకోవచ్చు. తద్వారా పై జాగ్రత్తలన్నింటినీ పాటించి రైతులందరూ కూడా మేలు పొందాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.